నమస్కారం మాస్టారు ఈ ప్రశ్నకి నేను ఎవరు సమాధానం ఇస్తారు నేను చెప్తాను మాస్టారు ఆ విప్పుడు నువ్వు ఆ బల్లాన్ని తాకితే దాని వెనకాలన్న మా భోజనం మైలైపోతుంది నువ్వు

అనువకిన వెళ్ళి పైల డైవ్ మనుషులు మంచిగా చూడండి మంచి ఇల్లం కరాజు నువ్వు ఎవరికీ నీ చదువు నీ మార్గం కావాలి విజ్ఞానమే నీ ధనం కావాలి నీ వాళ్ళ కోసం నువ్వు ఒక ద్వీపం నిలవాలి నీ కృషి పట్టుదల దీక్ష మన భారతానికి రాజ్యాంగం కావాలి ఇప్పటి నుంచి నీ ఇంటి పేరు నా ఇంటి పేరు అవ్వాలి అందరూ నిన్ను అంబేద్కర్ అని పిలవాలి సరేనా భీన్ రూపంగా మార్చుకుని హెడ్రిక్ సాధించాడు అదే సమయంలో పెద్దలు తన పెళ్లి కూడా చేశారు సాయాజీరావు గాయక్వాడ్ అనే మహారాజు సాయంతో విదేశాల్లో చదువు పూర్తి చేసి ఎన్నో గణితలు సాధించి తిరిగి వస్తారు ఎన్ని సంవత్సరాలు గడిచినా ఈ ప్రజలు మారలేదు మా బ్రతుకులు మారలేదు ఎలాగైనా మా తర్వాత మార్చే దేవుడివి నువ్వే కావాలి బాబా నా ప్రజల కోసం ఎంత కష్టమైనా పోరాడుతాను భారత రాజ్యాంగం యొక్క మూసాయుత కమిటీ అధ్యక్షుడిగా మిమ్మల్ని ఎన్నుకోవడం మాకు చాలా సంతోషంగా ఉంది ఇన్నేళ్లకి నా ప్రజలకి నా దేశానికి సేవ చేసే సమయం వచ్చింది భారత రాజ్యాంగాన్ని నిర్మించే అవకాశం నాకు దక్కింది దీనికోసం నా ప్రాణాలు అర్పించడానికైనా సిద్దంగా ఉన్నాను ప్రాంతానికో ఒక కులానికో ఒక మతానికో పరిమితం చేయలేము ఎందుకంటే ప్రతి భారతీయుడి గుండెపై చెరగని ముద్ర వేసిన మహనీయుడు ఆయన అందరి కలలు కన్నది ఆయన కళం బడుగుల కోసం ధ్వనించింది ఆయన కళం భారతదేశంలో రాజ్యంలో ఉన్నంత వరకు ఆయన మన మధ్య బతికే ఉంటాడు